కొంచెం కొంచెం ఆ చాలు చాలు, ఇంకొంచెం వెయ్యి. ఆ చాలులే. మీరు కూడా తాగండి. అరే తాగండి అయ్యా. లేదు వంశీ ఎడా
ఇంకో గ్లాస్ తెచ్చింది.
దో వీళ్ళందరికీ టీ. ఆ అట్టంతా ఊరికే టీ తాగండి, పట్టుకో. అందరికి టీ ఇవ్వు, ప్రెస్ వాళ్ళకి అందరికి. ఇదిగో ఈయనకి పాలు. పర్వాలేదు పర్వాలేదు, అందరికి ఇవ్వు టీ.
అందరికి వేసేసి.
బాగున్నాయన్నా టీ, చాలా బాగా చేసావు. ఇంతకీ తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా మీకు? పెన్షన్ గింషన్ ఏమైనా వస్తుందా? రాదా? ఎందుకులే, అమ్మవారు చూసుకుంటుంది నీకు. ఆ పిల్లలు? అవునా, ఓకే. ఎక్కడుంటావన్నా? ఇల్లు ఎక్కడా?
ఏడే
ఇక్కడే.
ఏడే రాగి చెట్టు దగ్గర.
రామ చెట్టు.
అంటే ఇదే పని చేసుకుంటా ఉంటాడు.
అదే పాపం
చీకట్లో మూడు గంటలకు లేచి.
బాగా చేస్తున్నాడు గబ గబ గబా.